హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలు రామ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మనం మా అల్లూరి జిల్లాలోనే కొయ్యూరు కొండల మీద ఉన్న ఒక కొద్ది గిరిజన గ్రామాన్ని చూడబోతా ఉన్నాము అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే దీనికి పక్కనే మరో గ్రామం ఉంది అండి, అదైతే ఇంకా అద్భుతంగా ఉందన్నమాట. ఈ రెండు గ్రామాలని ఈరోజు మనం చూడబోతా ఉన్నాము. ఒకే రోజు రెండు గ్రామాలను ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఈ రెండు గ్రామాలు ఒకే తెగకు చెందినవి, పక్క పక్కనే ఉన్నా కూడా ఆ, చాలా భిన్నంగా ఉన్నాయండి. ఒక గ్రామం కంప్లీట్ గా తాటాకులతో నిర్మితమైంది, మరో గ్రామం మాత్రం పెంకుటిల్లుతో ఉందండి. ఈ గ్రామం కంటే ఆ గ్రామం ఇంకా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మరెందుకు ఆలస్యం, ఒక్కసారి ఈ గ్రామం మొత్తం కూడా తిరిగి చూసేద్దాం.
అమ్మ ఏం పేరు అమ్మ మీ పేరు?
గమ్మెలు నిలిచా.
నీలిషో. వా, వెరైటీగా ఉంది నిజం, నార్త్ ఇండియా వాళ్ళ పేర్లా అనిపిస్తా ఉంది. ఈ చేద్దరు పచ్చబొట్టు వేసుకున్నారు కదా, దాని అర్థం ఏంటమ్మా? అది తెలీదా మీకు కూడా?
ఏమో.
మరి ఆహా, సూదులతో వేయించుకున్నారమ్మా.
సుదురుతోటి.
సరే, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
సంతాకి.
సంతకి. ఏ ఊరు సంతకి వెళ్తారు?
ఇక్కడ కొయ్యరు అదరి.
అద్దరిది సంతకేనా? మరి ఇప్పుడు ఏం తిరగావు కదా మీ దారికి, మరి ఎలా వెళ్తారు?
ఏమి తిరగవు. ఏమో మరి అల్లుడే.
అల్లుడు బండి మీద తీసుకెళ్తారా? సరే సరే అమ్మా, వెళ్ళేసి రండి త్వరగా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొండ వాలులు అన్నమాట. చిన్న మేకల పాక ఒకటి ఉంది కదా, ఇది కూడా అక్క వాళ్ళ మేకల పాకే అన్నమాట. చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి. మేకలన్నింటినైతే కొండకు తోలుకెళ్ళిపోయారు, కానీ చిట్టుపొట్టి మేక పిల్లలు అయితే ఉన్నాయి. ఎన్ని రోజులు అవుతుంది అక్క ఇవి పుట్టి?
ఒక వారం అవుతున్నదేమో.
వారమే? ఆహా.
అయ్యా అయ్యా అయ్యా.
అక్క ఏం పిక్కలక్క?
బూస్ పిక్కలు.
బూసి పిక్కలా? ఆహా, ఇది దేనికి వాడతారు ఈ పిక్కలు? ఇప్పుడు దాచిపెట్టి ఉంచారు నూనెకా? ఇలా ఎండబెట్టిన తర్వాత నూనె తీస్తారా? బూసి పిక్కల నూనె అనేది మనం ఇప్పటి వరకు వినలేదు మరి. ఇది బూసి నూనె? అబ్బా ఎలాంటి వాసన వస్తుందో చూడాలి ఒకసారి. తీసేయలేదు.
అంటే అవి కురుపులట వచ్చిండ్రా రాసిస్తే తగ్గిపోతాయని.
బూసి నూనె ఇదిగో ఫ్రెండ్స్, ఈ బూసి పిక్కలతో తీసిన నూనె అంట ఇది. కొబ్బరి నూనె లాగా తలకు రాసుకుంటారమ్మా? తలకు రాసుకునేదేనా?
తలక రాసుకున్నంత తలకు రాసి ఉంటారు, కురుపులు రాసి ఉంటారు.
కురుపులా? కొబ్బరి నూనె వాసన వస్తుంది.
లేదు, అలాగే వాసన వస్తుందని.
కొబ్బరి నూనె లాగే అట్లాగే వాసన వస్తుంది ఫ్రెండ్స్. మీకేమైనా వాసన వస్తుందేమో ఒకసారి పీల్చి చూడండి. అయ్యో అక్క,
నేను కొరుకుతున్నాను పిక్క.
లోపల పప్పు ఎలా ఉంటుందో చూద్దాం. దంచితే పప్పు ఇది పైన దంతి ఊడిపోయి అది వస్తుందా?
ఇదే ఇదే ఇది.
అబ్బా బాదం పప్పులా ఉన్నట్టుంది ఇది. ఇది యూ షేప్లో ఉంది చూడడానికి ఇలాగ. అన్ని పిక్కలు ఇలాగే ఉంటాయా? ఇదిగో ఇదన్నమాట పనస జిగురు. ఇలాగ ఒక కర్రకి చుట్టేసి ఉంచారు. దేనికి వాడడానికి అక్క ఇది?
పిట్టాలు పట్టడానికి
పిట్టలు పట్టడానికి. ఎలా పడతారు ఒకసారి చెప్పండి దాంతో.
ఇలా ఇలా చేస్తారు. కర్రత పామేస్తారు.
ఎక్కడ పాముతారు?
పామేస్తే మరి ఈ కర్ర అక్కడ పామేసి మరి ఇలా పెడతారు. పెడితే ఆ పిట్ట వచ్చి మరి ఇక్కడ పడుతుంది, ఇక్కడ కూర్చుంటుంది కదా, అప్పుడు పడుతుంది.
అంటే అక్కడ ఏమైనా గింజలు అటు వేస్తారా?
లేదు వెయ్యరు.
మరి ఎలా తెలుస్తుంది అది అక్కడేంది, అక్కడికి వచ్చి ఎలా వాలుతుంది అది?
ఏ అది నీళ్ళు దగ్గర నీళ్ళు తాగడానికి వస్తుంది కదా అక్కడ.
నీళ్ళు తాగడానికి వచ్చేవి ఆ ఎక్కడికి వస్తున్నాయో చూసుకొని అక్కడ వేస్తారా? Okay okay. అంటే పనస జిగురుతో కూడా పిట్టలు పడతారంట ఫ్రెండ్స్, చూసారా? మరి మీరు ఎప్పుడైనా విన్నారా ఇది?
ఏంది ఏంది ఎంత
ఏం పిట్టలమ్మా అవి?
ఏమో ఏ పిట్టలు కర్రీ కర్రీ ఎర్రటి
రకరకాల పిట్టలు చేరుకొని ఉంటున్నాయేమో కదా,
రెండు రెండు మూడా ఇదే ఇక్కడ నుంచి దూరిపోదామే.
అరుస్తున్నాయి, మనకు కనబడవు అయినా ఇప్పుడు అవి. ఇది మీచేనా?
మాదే శుభ్రం గొడ్డలు తినేస్తున్నాయి.
మా ప్రాంతంలో వర్షాకాలం వచ్చిందంటే మొత్తం ఇలాగా చేను పనుల్లో నిమగ్నం అయిపోతారండి. ఇదంతా మీ చేను నాక?
ఆ, ఆ.
వా, బాగుంది. ఇప్పుడు ఏ నారు తీస్తున్నారు మీరు?
ఇదే మిరపనారా, టమాటా పండ్లు.
మిరప నారు. వర్షాకాలం వచ్చిందంటే ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ ఉంటారనమాట.
ఆ,
మెత్తటి నేలలో వ్యవసాయం చేయటం వేరు, ఇలాంటి కొండ నేలల్లో వ్యవసాయం చేయటం వేరు.
వేరే
రాళ్ళు ఉంటాయి, ఇది దున్నడానికి కూడా కుదరదు.
కుదరదు.
దున్నుతారా అక్క?
లేదు, చూడడమే పారదాం
ఆ చేతులతో తువ్వి తువ్వే చేస్తారు కదా.
పారాలతో.
అక్క ఏం పేరు అక్క మీ పేరు?
అదా లక్ష్మి.
లక్ష్మి.
ఆ.
వర్షం గట్టిగా పడుతుంది, వెళ్ళిపోదాం రండి. వర్షం అయితే మాత్రం ఇందాక చిన్నగా తుంపర్లు అనిపించింది, ఇప్పుడు మాత్రం బాగానే స్టార్ట్ అయింది, గట్టిగానే పడుతుంది. మీకు బహుశా కనిపించదు అన్నమాట ఇలాగా. అక్క ఇదంతా అల్లం కదా, అల్లం వేసుకున్నారు చక్కగా.
ఆ, ఆ.
అబ్బా వీళ్ళ కొండపోడులో చూడండి ఫ్రెండ్స్, చక్కగా అల్లం కూడా పాతి పెట్టారు. అక్క మరి అల్లము పందులు లాంటివి తినవా?
లేదు,
తినవా?
పందులు తిన్నావరా?
తినవా?
ఆ, ఆ.
అబ్బా ఎంత బాగుందో కదా లొకేషన్, చాలా బాగున్నాయి అక్క మీ కొండలు అవి ఇవి, మీ చేలు కొండలు చాలా అందంగా కనిపిస్తూ ఉన్నాయి.
ఉమ్.
వర్షానికి కూడా లెక్క చేయకుండా ఊడిచేస్తున్నారు అక్కాళ్ళు అయితే. వెళ్ళిపోదాం రండి అంటే కదలట్లేదు అసలు. కాదక్క ఈ కొండపూడిలో ఏమేమి పండిస్తున్నారు?
సోలు, సామలు, మిరపకాయలు, టమాటా పండు, అల్లం, వంకాయ.
అవన్నీ ఆనపకాయలు కూడా వేసారా?
ఉమ్.
ఎటున్నాయి పాదులు, ఆనప పాదులు?
ఏ, అటు నా బుడ్డి వేసింది.
ఆహా, చితుకు పుల్లలు కూడా ఏరుకొని వచ్చేస్తున్నారా?
ఏమేమి విసురుతారమ్మా దీంట్లో? ఏమేమి విసురుతారు?
సోళ్ళు సోళ్ళు కందులు కూడా.
చోళ్ళు ఒక్కటేనా? వాటికే కందులు కూడా. మరి కందులు పిండి చెయ్యరు కదా, బద్దలు అవుతాయా?
కింద బద్దలు
సరే సరే, బాగుంది మీ వంటపాక చక్కగా. ఇవేం మూటలమ్మా ఇవే?
బియ్యం
ధాన్యం, దా ధాన్యం.
ధాన్యం బియ్యం.
ఇవన్నీ మొత్తం ఎదురు కొమ్ములే. చక్కగా ఎదురు కొమ్ములు పాయలు పాయలు తీసి ఆరబెట్టుకున్నారు.
వనల్.
ఏరు తీస్తున్నారు చెల్లి. వంకాయ మొక్కలాగే కనిపిస్తుంది కానీ వంకాయ మొక్క కాదు. కానీ వంకాయ మొక్క కాదు ఇది. ఇదిగో చిన్న చిన్న కాయలు ఉన్నాయి. తీసారా చెల్లి? ఏది వేరు? చిన్న వేరు. అసలు ఈ మొక్క పేరు ఏంటమ్మా?
ఏమని
మీరు ఏ మొక్క అంటారో తెలీదా?
తెలీదని
ఈ చిన్న వేరుని కడుపు నొప్పికి తయారు చేసే మందులో వాడతారా?
వాడతామని.
సరే తీసుకోండి చెల్లి.
ఓకేనండి, మనం ఇప్పటివరకు చూసింది దాకోడుకు దగ్గరలో కొత్తగా కట్టుకున్న కోద్దు గిరిజన గూడెం. దీన్ని కూడా దాకోడు అని పిలుస్తా ఉన్నారు. అక్కడ నుండి కొండల మీదకి కొంత దూరం వెళ్ళిన తర్వాత జువ్విరేవులు అనే మరో గిరిజన గూడెం వస్తా ఉందన్నమాట. ఈ రోజు వీళ్ళంతా కూడా సంతకి వెళ్ళొస్తా ఉన్నారు. ఈ విధంగా జీపుల మీద తిరుగుతారన్నమాట. ఇటు మరేవి కూడా ఫెసిలిటీ ఉండదు. ఆ సో ఇప్పుడు మనం జువ్విరేవులు అయితే చూడబోతా ఉన్నాము.
చూడండి ఫ్రెండ్స్, నిజంగా కొండ అంచు మీద అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా అంటే బ్యూటిఫుల్గా ఉంది. ఆకాశం కూడా ఎంత నిర్మలంగా ఉందో చూడండి, చాలా బాగుంది కదా. అన్ని గ్రామాలకి ఇంత ప్రశాంతమైనటువంటి స్వచ్ఛమైనటువంటి లుక్ రాదు ఫ్రెండ్స్, కొన్ని గ్రామాలకి మాత్రమే వస్తుంది. చూడండి, నాకైతే మాత్రం చాలా అంటే చాలా నచ్చింది. ఇక్కడ ఇల్లులు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, నల్లటి మట్టితో అలికారన్నమాట. ఎవరు లేరు ప్రస్తుతానికైతే ఈ ఇంట్లో. ఆ ఎదరికి వెళ్దాం అలాగా. ఈ లైన్ లైన్ మొత్తం కోడి గంపలు కట్టి ఉంచారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కోళ్ల కోసం ఎలా కట్టి ఉంచారు. ఎదర ఒక అమ్మ ఉన్నారు, అమ్మతో మాట్లాడదాం వెళ్ళి. చాలా బాగుందమ్మా మీ ఇల్లులు మాత్రం భలే ఉన్నాయమ్మా. ఇవి చీపుర్ల కోసం గన్నెలు పెట్టి ఉంచారు ఇక్కడ.
అలాగే రోకలు
ఆ రోకళ్ళు ధాన్యాలు దంచుతున్నారమ్మా రోకళ్ళతో?
ఏదండి ఇప్పుడు దంచాం, అప్పుడైతే దంచేవారు ఇక.
అప్పుడు దంచేవాళ్ళ?
ఇప్పుడైతే దంచాము.
ఈ కొండ మీద ఈ ఇల్లు అయితే ఎంత అందంగా ఉందో చూడండి. నా మాటల్లో నేను చెప్తూ ఉంటే మీకు అతిశయోక్తిగా అనిపించవచ్చు, కానీ ఒక్కసారి మీరు మీ కళ్ళతో ప్రశాంతంగా చూడండి, అసలు ఎంత బాగుంది కదా. చూడండి అవి ఎంత చక్కగా లోపలికి వెళ్ళిపోతున్నాయో. ఇవాన్ పావ్లో గారు చెప్పిన నిబంధన నిబంధన అనే పాఠం ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ అన్నమాట. ఇది రోజు అలవాటు చేయటం వల్ల లోపలికి చక్కగా దూరిపోయాయి. ఈ ఊర్లో ఒక పెద్ద ఆయన కనిపించారు, ఆయనతో మాట్లాడదాం. ఏం పేరయ్యా మీ పేరు?
ముట్టడం అబ్బాయి అని.
అయ్యా
ముట్టడం అబ్బాయి.
మొటేడా?
ముట్టడం.
మొటెడం అబ్బాయి. ఏం పని చేశారయ్యా ఈ రోజంతా?
ఏం పని కాదు, సంతకెళ్ళేవారు సంతకి, పని ఉన్నవారు ఇంకా పొలం పెట్లు.
పొలం పనులు అవి చేస్తున్నారా? మీరేం పని చేశారు?
మేము అదే.
మీరు పొలం పని చేసి వస్తున్నారా? గొడ్లు మేకలు కుడితి తాగడానికి ఇదన్నమాట. మామూలుగా గోలేలు అంటే పగిలిపోతాయి కాబట్టి, చెక్కదైతే పగలదు కాబట్టి దీన్ని వాడుతున్నారా? బాగున్నాయి. వెళ్ళొచ్చేసావా మా సంతకి? ఏ సంత సామాన్లే వెనకాల తెస్తున్నారా?
అదే అల్లుడు అల్లుడు.
అల్లుడు తెస్తున్నారా? అయ్యా ఏం పిక్కలు వేస్తున్నారు?
శ్రీరామ్ కందులు.
శ్రీరామ్ కందులు వేస్తున్నారా?
శ్రీరామ్.
సరే సరే. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఆ ఈ ఊర్లో ఆ కొండ అంచు మీద ఒక నాలుగు ఇల్లులు చూపించాను. ఈ కొండ అంచు మీద మరో రెండు ఇల్లులు కనిపిస్తూ ఉన్నాయి. దానికి ఏటవాలకేమో ఆ పసుపు దొడ్డి ఉందన్నమాట. పైన నల్లని ఆకాశం, కిందేమో పచ్చని నేల. చూడడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది. ఆ జనరల్గా న్యాచురల్గా చూసేస్తూ ఉంటే దేన్ని కూడా మనం ఆస్వాదించలేము అండి. ఒక మంచి మనసుతో ఆస్వాదిస్తూ చూస్తేనే మనకి ఈ అందాలు అనేవి మన మనసుని టచ్ చేస్తాయి అన్నమాట. వీడియోస్ కోసమని కాదు కానీ రియల్గా నాకు ఇలాంటి సీనరీస్, ఇలాంటి లొకేషన్స్ అంటే చాలా ఇష్టం. సో అండి అక్కడ ఆ ఇంట్లో నుంచి చక్కటి పొగ ఎంత బాగా వస్తూ ఉందో బయటికి. ప్రతీది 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 కూడా ఆస్వాదించడానికి ప్రకృతి మనకి మంచిగా కల్పిస్తూ ఉందన్నమాట అవకాశం అయితే.
అన్న నమస్తే అన్న, బాగున్నారా? ఏం పేరు అన్న మీ పేరు?
నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు. ఇంటి పేరండి?
పొయ్యిబా.
పొయ్యిబా నాగేశ్వరరావు గారు.
పొయ్యిబా నాగేశ్వరరావు.
మీ ఊరి పేరు ఏంటండి?
జువ్వేరేలు.
జువ్విరేవులు. చాలా బాగుంది, చుట్టూత కొండలు కనిపిస్తా ఉన్నాయి. ఈ కొండ వాలులో మీ పసుపు దొడ్డి, అక్కడ చక్కగా అందంగా రెండు ఇల్లులు మీ ఇల్లులు కనిపిస్తూ ఉన్నాయి.
అవునవును
ఈ పసుపు దొడ్డిని చూసి వచ్చాను మీ దగ్గరికి.
అవునవును
అయితే పసుపు దొడ్డి దగ్గర నాకు రెండు రకాల పసుపు కనిపిస్తూ ఉంది.
అవునవును.
ఆ ఇదిగో ఇది, ఈ పసుపుని ఏమంటారండి?
తోట పసుపు సార్.
తోట పసుపు అని అంటారు. ఇలా మధ్యలో ఈనెల జీరలా వచ్చింది, పెద్ద ఆకులు కూడా ఉన్నాయి దీనికి, కొమ్ములు కూడా ఉన్నాయి అన్నమాట.
మధ్యలో జీర వస్తాయి, కొమ్ము పెద్ద ఆకులు, కొమ్ము కూడా పెద్దవి కొద్దిగా తక్కువ.
ఇది ఈ పసుపుని ఏమంటారండి?
ఈ ఇది సాయ పసుపు అంటారు.
చాయ పసుపు అని అంటారా? దీనికి ఎలాంటి కలరు లేదన్నమాట.
కలర్ లేవు.
ఈ రెండు పసుపుల్లో కూడా ఏ పసుపు బాగుంటుందండి?
ఈ పసుపు రంగు బాగుంటుంది, సాయ పసుపు బాగుంటుంది.
చాయ పసుపు బాగుంటుంది. ఆహా, ఇది తోట పసుపు
ఇది టోంట పసుపు కొద్దిగా సాయ తక్కువ,
ఛాయ తక్కువ ఉంటుంది, అంటే రంగు తక్కువ ఉంటుంది.
రంగు తక్కువ.
ఆహా, అంటే అదేమన్నా పెద్ద దుంపలు వస్తాయా?
అది పెద్ద దుంపలు, ఇది చిన్న దుంపలు.
ఓకే ఓకే.
కానీ ఇది ఆరినట్టుగా అది ఇది ఆరాలు,
ఇది ఆరదు. ఛాయ పసుపుకి వచ్చినంత రంగు తోట పసుపుకి రాదన్నమాట.
దీనికి రాదు రాదు.
బాగుందండి. ఏం పనులు చేస్తున్నారండి మీరు?
ఏం పని లేదు సార్, ఇదే తప్ప మాకు ఏ సొంపనే అంతే.
వ్యవసాయమే. ఏమేమి పండిస్తారండి?
ఏంటి వరి సేని, పసుపు దొడ్డి, సోడ్లు, సామలు, కొర్రలు అది వేసుకుంటాం.
కొర్రలా వేసుకుంటారు. బాగున్నారండి? పొద్దుపోతా ఉంది, చీకటి పడతా ఉంది. ఏం పనులు చేస్తున్నారు
ఏం పనులు తింటే కొండల మీద ఇప్పుడు ఒక్కొక్క తుప్పలు కొట్టాలి, చేయాలి మనము.
కొండల దగ్గర? ఏం చల్లుతున్నారు? ఏం చల్లేరు?
ఏం జల్లేరు? ఈ పప్పులు జల్లేము, రబ్బిక్కలు జల్లేము, ఇలా సోలు జల్లేము, సామలు జల్లేము, ధాన్యం చే.
పప్పులు వేసారా? బాగానే చేసుకుంటున్నారు. బాగున్నాయండి మీ ఇల్లులు అవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉన్నాయి.
ఇది నేను వ్యవసాయమేనండి మొత్తం.
ఏం చేస్తున్నారండి? బాగున్నారా? వ్యవసాయం పనులేనా?
వ్యవసాయం పనులు.
ఆహా, ఏమైంది దూడకి ఏదో చేసినట్టు అవుతున్నారు?
అదే పొక్కులు వచ్చాయండి పగ పైన శరీరం పైన పొక్కులు వస్తాయి. అంటే అలాగా దూడకు బాగాలేదు, పొక్కులు వచ్చి పైన శరీరం పైన పొక్కులు వచ్చి అది కాలు వాపుడు ఇదంతా వచ్చిందండి.
దూడకు బాగాలేదండి.
దానిపైన ఆ డాక్టర్ గారికి తీసుకెళ్ళి, అంటే డాక్టర్ గారికి చెప్పాను, అంటే ఈరోజు రాలేము, రేపు ఈరోజు సండే కదా మేము రాలేము, ఆదివారం కదా, రేపు ఎల్లుండి అయితే రాగలము అని చెప్పేసి అన్నారు.
రేపు వస్తామన్నారా? అన్నారు. అయితే మీరు ఇంజక్షన్ చేసేసారా?
అంటే అంటే నార్మల్గా అతను పంపించారండి, నేను ఇంజక్షన్ అంటే మన స్వయంగా మనకు అలవాటు కదండి.
మీకు అలవాటు కాబట్టి. అదే అదే మీకు అలవాటు కాబట్టి. అవునండి. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే వీళ్ళకి దూడలే జీవనాధారం కాబట్టి.
మాకు ఏజెన్సీ ప్రకారం అయితే నండి దూడలు లేకపోతే మేము బ్రతకలేమండి.
అవునండి
వ్యవసాయం చేయాలన్నా ఏది చేసుకోవాలన్నా తన పొట్ట తన గడుపుకోవాలంటే తన పొట్ట అంటే నింపుకోవాలంటే అయినా దూడలు ఉండాలండి ముఖ్యం.
అవునండి, దూడలే జీవనాధారం.
ఇది మనకు ఆదర్శంగా మనకు ఉపయోగపడతాయండి బాగా.
అవునండి.
ఎక్కువ శాతం మనం ఆవుల పైన నుంచి పలాస ఆవులు పలాసాల నుంచి తీసుకుంటా ఉంటారు అంత మొత్తం.
ఫలసాయం తీసుకుంటారు కాబట్టి వాటి మీద అంత మక్కువ అన్నమాట. చూడండి, ఇటువైపు నుంచి ఒక అమ్మ ఆవులకి వెళ్ళి వస్తూ ఉన్నారు.
అదేనండి పశువులు కాపర్లండి వాళ్ళంతా.
వెనక వెనకాల అయ్యో కట్టుకొని వస్తున్నారు ఏంటమ్మా? ఆకులా?
అడ్డాకులండి అవి.
అడ్డాకులు ఉండు, నేను అడ్డంగా ఉన్నాను పాప, ఇది అందుకే ఎటు వెళ్ళలేకపోతుంది.
అదే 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 ఇది దీనికి మూత ఉంటుందమ్మా, మూత మూత వేసుకుని ఇది డార్క్
చూసారు కదండి, ఇలా ఉంటుంది మా గిరిజన ప్రాంతంలో హడావిడి సాయంత్రం పూట.
అదే మన మా గిరిజన ప్రాంతంలో ఇలా ఉంటుందండి.
హడావిడి సాయంత్రం పూట చాలా బాగుంటుంది.
ఆహా.
ఇక్కడ పెద్దమ్మ ఒక్కరే కూర్చొని ఉన్నారు, సరదాగా పలకరించి వెళ్దాము. ఎంత బాగుందో చూడండి నిజంగా. ఎదిగో కుటీరము, పర్ణశాల, అక్కడ ఒక శబరిమాతలాగా ఆ పెద్దమ్మ కూర్చొని ఉందన్నమాట. ఖచ్చితంగా వెళ్ళి పలకరించాలి. బాగుంది కదా లొకేషన్ అయితే. ఇదిగో చిన్న మొర్రి మొర్రిగా ఉన్న పార ఇప్పుడే తెచ్చినట్టున్నావు, ఏం పనికి వెళ్ళావు?
అది మా కోడలి పిన్నలు ఎత్తాడకపోయింది, మనుషులు లేదు మరి వర్షిస్తా
పీనలు ఎత్తడం అంటే
ఇలాంటి
పొలం గట్లు కట్టడానికా? పొలం గట్లు కట్టడాన్ని పీనలు ఎత్తడం అంటారట.
ఇలాగ గడ్డి ఇక్కడ మెత్తావాలేమ్మా.
ఓహో సరే సరే. ఈ ఇంట్లో ఒక్కదానివే ఉంటావమ్మా? ఒక్కదానివే.
ఒక్కదాన్ని అక్కడ కోడలు ఒక్కదాన్ని,
అక్కడ కోడలును వాళ్ళ పిల్లలు ఉంటారు, చిన్న పిల్లోడు.
ఒకడు ఉన్నాడు, ఇంత అబ్బాయి ఉన్నాడు.
విన్నారు కదా ఫ్రెండ్స్, పెద్దమ్మకైతే ఎవ్వరు తోడు లేరు, కొడుకు భర్త ఇద్దరు పోయారట. ఇట్లా ఉంటే ఇక ఇంటికి ఒక సమస్య అన్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఏంటమ్మా ఏం కూర ఉండే వాళ్ళది? ఏం కూర అది?
నీళ్ళెత్తని కాలు పోద్దాం మనిషి ఇలాగైపోయింది. గొడ్లు కష్టపడి తిరిగి వచ్చినది. ఓ అటు పులుకూరు మోసం గొడ్లు లేదు, గొడ్లు అటు మోసాము.
కొనుకూరికేసి వెళ్ళావా? అబ్బా ఆహా. అల్లా ఏంటయ్యి ఎదుర్కొమ్ములా ఆరబెట్ట?
ఓ అది మనమరాలు నిన్న తెచ్చిచ్చింది.
మరొండేసుకోవచ్చు కదా, ఎందుకు ఆరబెట్ట?
ఆడితే బాగుంటుంది,
ఆరుకున్నందే బాగుంటుందా? అబ్బో నే
ఆరబెట్టి వండుకుంటే బాగుంటుంది.
నేను ఎప్పుడు తినలేదమ్మా ఆరిని, పచ్చియే తినేస్తాం ఎప్పుడు ఎప్పుడు వండుకొని.
దుర్గా తాను కూడా మునుకుని.
కానుకనా ముందు ఏది చూడు కదా ఇలాగైపోయింది కాళ్ళు నొప్పి. ఫస్ట్ తిరిగి వస్తుంది.
ఇదేం చేయడానికమ్మా ఈ కొమ్మ తెప్పించుకున్నావు?
ఇక్కడ పొడిసిదమ్మ పాలు ఏ తగ్గుతుంది.
నొప్పి తగ్గుతుందా? ఆహా, మరి పొడుచుకోండి.
బరువు ఏమైనా సీట్ కమంటే తగ్గదు.
ఆహా, మామూలు నొప్పులు అయితే తగ్గిపోతాయా? మరి పొడుచుకోండి.
ఇలాగే మా అబ్బాయి కూడా ఇలాంటి మునుకులు బాధ అయిపోయి అలాగే చచ్చిపోయినాడు.
అయ్యా అయ్యో
మునుకులు బాధతోటి ఇలాంటిదే పొడిచి పొడిచి అంతే అన్నీ తీస్తున్నాం కానీ పొడిచి పొడిచి చాలా పోయినారు.
పొడుచుకో మరి.
నీళ్ళు పోస్తాను.
ఆహా, స్నానం చేసి అప్పుడు పొడుచుకుంటావా? కాదు, తగ్గపోతే హాస్పిటల్కి వెళ్ళు. నొప్పి తగ్గపోతే హాస్పిటల్కి వెళ్ళు. మనకి కా కాల్షియం మనం తిండిలో బలం లేకపోయినా అలాగే వస్తాయి కీళ్ళ నొప్పులు, మన తిండిలో బలం లేకపోతే.
వెళ్ళు, ఆదివారం రోజు హాస్పిటల్కి వెళ్ళు. ఏం పనులు చేస్తున్నారమ్మా?
పొలం పని చేస్తున్నాం.
పొలం పనికి వెళ్ళి వచ్చారా? మేకలు కట్టేశారు చక్కగా ఈ పక్కనే. ఇన్నే నాలుగు మేకలేనా? ఎలాగ అమ్ముతారమ్మా ఒక్కో మేకని?
ఒక మేక పెద్దదైతే పదివేలు పన్నెండు వేలు అలాగ అమ్ముతా.
పెద్దవైతేనా? చడి చప్పుడు లేకుండా ఉందండి ఊరంతా మాత్రం, చాలా ప్రశాంతంగా ఉంది. జువ్విరేవులు అన్నమాట ఊరి పేరు జువ్విరేవులు, కొయ్యూరు మండలంలోకి వస్తుంది. అందరూ కూడా పశువుల కాపలకు వెళ్ళి తర్వాత చేలల్లో పనులకు వెళ్ళి ఇప్పుడే ఇంటికి చేరుకున్నారు. ప్రశాంతంగా ఉన్నారు. అలసిపోయి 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 వచ్చారు కదా, కాబట్టి కాసేపు సేద తీరుతా ఉన్నారనమాట. ఏం సేద తీరుతారు, ఇప్పుడు మళ్ళీ వెంటనే వంటలకు మొదలెట్టుకోవాలి. పశువులన్నీ కూడా సాళ్ళలోకి తోలేశారు చక్కగా. ఇది మేకల దుర్రేమో. బాగున్నారా చెల్లి? బాగానే ఉన్నారా? ఏం పనులు చేస్తున్నారు? ఏం పనులు చేస్తున్నారమ్మా?
పొలాల పనులన్నీ.
పొలాల పనులే. పోయిన పొద్దే గట్ల వచ్చాను నేను మీ ఊరు చూడడానికి. చిన్న గది పెట్టుకున్నారు వంటకి కదా.
చిన్నగా అది పెడితే కానీ అది పనస చెట్టు ఉండే మరి కాయలు కొట్టేస్తా అంటే పెంకులంతా పేలిపోతాను.
చిన్న పెంకులన్నీ పగిలిపోయినాయా? ఆహా, బాగుంది.
ఒక్కసారి ఇక్కడ చూడండి, తాతల కాలం నాటి మంచి సేవదీరిన మానుపెట్టే అన్నమాట. పూర్వకాలంలో చాలామంది ఇళ్లల్లో ఇవి కనిపించేవి, కానీ ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదు అండి. అందుకే ఒకసారి చూస్తారు కదా అని చూపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇది ఫైనల్గా ఈ వారం జువ్విరేవుల వీడియో అన్నమాట. ఈ విలేజ్ యొక్క అందాలు, పచ్చని కొండలు, సాయంత్రం పూట ఆ గిరిజనుల యొక్క సందడి, ఇదంతా కూడా నా మనసుకి చాలా అంటే చాలా నచ్చేసిందండి. మరి మీకేం అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. So thank you, thank you for watching our channel.